Go Goreti Venkanna ఎప్పుడూ కూడా కాళ్ళు నొప్పెడుతున్నాయి అన్నాడు, కానీ గొంతు నొప్పెడుతుంది అని ఎప్పుడు అనలేదు.
Hello hello
నేను అనుకోవడం వెంకన్న గారి కాళ్ళు పాడతాయి, గొంతు డ్యాన్స్ చేస్తుంది. అలాగే ఇంత కవిత్వం రాసినవాడు, ఇంత గొప్ప సంప్రదాయానికి ప్రతినిధిగా ఉన్నవాడు, ఈ యూనివర్సిటీ వరకు నేను మూడు సార్లు వచ్చాను. మూడు సార్లు Venkanna ప్రోగ్రామ్స్కే వచ్చాను.
hello
మొదటిసారి రెండు గంటల సేపు పాడి అద్భుతంగా ఎంటర్టైన్ చేశాడు. రెండోసారి ఆయనకి గవర్నర్ డాక్టరేట్ ఇచ్చాడు.
hello hello.
ఆ రోజు నేను సరదాగా గేట్ దగ్గర నేను దిగ్గానే వెంకన్న గారు, గవర్నర్ అందరూ దిగారు. వెళ్తున్న చాలామందిని ఈ రాష్ట్రాన్ని గవర్నర్ ఎవరని అడిగాను. ఏమోనండి మాకు తెలియదండి అని. ఆయన ఎవరు? ఆయన గోరటి వెంకన్న తెలుసండి మాకు. అలాగే ఆ లోకల్ వెంకన్న గురించే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక పాటను కోట్ చేయడం అంటే నాకు చాలా విశేషంగా అనిపించింది. ఆ పాట కూడా గొప్ప ట్రాజడీ హ్యూమర్ని కలిపి రాసిన పాటే అది. ఒట్టి ఎంటర్టైనింగ్గా ఉండడం కాదు, గొప్ప ట్రాజడీని అలా రాయగలడం చాలా కష్టం. అది ఆ గొంతులో వినాలి, ఆ జేరు గొంతులో వినాలి. అది గల్లీ సిన్నది అని మీ అందరికీ తెలుసు.
అయిపోతుంది. అవును, వీళ్ళు కొత్త పాటలు అడుగుతారే అనుకున్నాను. సరే ఏం కాదు, నాకు కూడా, ఎందుకంటే ఇప్పుడు అంతా చాలామంది కొత్త వాళ్ళు, అల్లమన్న, తల్లావజ్జల శివాసు గారు, అసుర, చాలామంది ఉన్నారు. నాకు మీ మధ్యలో పాడడం అంటే ఏమనుకున్నారు? ఇక మా ఊర్లో మా ఊర్లో వాడినట్టున్నది కొంచెం మనిషికి కంప కుంపటోలే కంబిన గలుపు కాసింత కునుకుతో బలహాయి గొలిపే గలిసినదికి వస్తున్నా. కంప కుంపటోలే కమ్మిన అలుపు కాసింత కునుకుతో బలహాయి గొలిపే సోయి లేని ఆయి చూడసక్కని రేయి వినికని పింపని వింత గొంతల ఓయి సిరుగాలి పవనాల సినుకు మువ్వలలాలి ఉండి లేనట్లు ఊరించే వేకువ గాలి. ఈ వేకువ గాలి లేని నగరంలోకి ఎందుకు వచ్చినో తెలియదు. మోహన్ ఆఫీసు, పతంజలి గారు, ఇప్పుడు అన్నారు కేశవరెడ్డి గారు. కేశవరెడ్డిని చదివింది నాకు అసరా ధార బండినారాయణ స్వామిని గారు చదివింది. కానీ నాకు మాకు అదృష్టం ఏంటంటే ఈ గల్లీ చిన్నది పాట మా సారు రంగనాథాచార్య సార్ వినేది విన్నాడు. అంటే ఎందుకు రాసినా తెలియదు, గిట్ట పోతున్నాం బండి పోతున్నాం, ఇంకా పేరు చెప్పను, గల్లీ చిన్నది అన్నారు. ఓహో గల్లీ చిన్నదా, బండి పోదంటే పోదన్నారు.
ఓరిని అమ్మాయి అయితే ఇంకేంది మనకు? అబ్బా, మనకు కవిత్వం కప్పుర రమణీ ప్రియదూత కప్పుర విడియంబులు లేకుంటే ఏం లేదు. మనం ఎంత గాలి గాలి ఉంటే గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇండ్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో గల్లీ చిన్నది గల్లీ
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తేరా. కాసింబాయి మీ నాన్న కూడా ఎత్తే నీవు కూడా ఎత్తుంటావు, నాకంటే గుర్తుకోవాలి. మా ఊరు చిన్నగా ఉండే తమ్ముడు, ఎలాంటి మనుషులు పాపం. నీకు తెలియకుండా నీకు ప్రతి సభలో చెప్పింది నేను, దానికి కారణం ఉంది. నేను ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తేరా, పైన కడుప పనకు తగిలి నెత్తి బొప్పి గడుతదో, కలిగినొల్ల కాల నీల వరద మురుగు నీళ్లురా, వీళ్ళ నల్ల పైపుతోని వియ్యం అందుకుంటాయో ఆ ఇండ్ల కన్నా మేలురా పలకునామ బండ్లురా అనండి. అంతే, ఆ ఇండ్ల కన్నా మేలురా పలకునామ బండ్లురా, అవి పాత రైలు డబ్బలు. కల్లాపి తల్లి ముగ్గులేయ, కల్లాపి తల్లి ముగ్గులేయ, కల్లాపి తల్లి ముగ్గులేయ కాంక్ష వాళ్ళకుంటదో, సాంపెదల్లి ముగ్గులేయ శాన కోరికుంటదో, వాకిలి ఇరుకుతోని వాంచనాపుకుంటారో, ఇరుకు ఇరుకు ఇల్లురా గాలిల దుమ్మురా, ఇరుకు ఇరుకు ఇల్లురా, ఆయన పనికిరాని ప్యాన్లురా పాత సీడీ ప్లేయర్లను బాగు చేసేటోని బతుకు బలే చిత్రంగున్నదో, రిపేరుకిచ్చేదే తప్ప రిటర్ను ఎవడు తీసుకపోక చుట్టు వేసుకొని వాడు స్క్రూల నిప్పుతుంటాడో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
వాళ్ళ చేతికి వాచున్నది, వాళ్ళ చేతికి వాచున్నది, బాగుంది. సెల్లులరిగి ఉన్నవి, టైమెంతని అడిగినప్పుడు తలలు తిరుగుతున్నవి.
వాళ్ళ ఇంటిలో ప్యానున్నది, విమానపు మోతున్నది, ఆ సప్పుడొచ్చ డొక్కు ప్యాను ఎప్పుడు పడుతుందో, దువ్వుకునే దువ్వెన పండ్లిరిగిపోయి ఉన్నది, ఎందుకో ఎవ్వరింట్లో చూసినద్దం ఎందుకో పగిలున్నది. మెడలకున్న గొలుసులు రోడ్డు గోల్డు పూతలు అవి వెలిసిపోయిన రంగుతో, అవి వెలిసిపోయిన రంగుతో బతుకునెక్కిరిస్తాయో. సెకండ్ హ్యాండ్ టీవీ రద్దని శబ్దం ఎంత హింసరా, లోటల రాళ్ళేసినట్లు లొడలొడ వినిపిస్తదో. ఉల్వ శనగలుడకబెట్టి ఉప్పు నిమ్మ రసము విండి గుగ్గిళ్ళ నవ్వే అవ్వ, గుగ్గిళ్ళ నవ్వే అవ్వ గుండె దిగులు తెలుసునా. కొడుకులున్నరో లేదో, ఉన్న కడుపు గాలుతున్నదో, నడుములోంచి దొబ్బెటి నాలుగు గిర్రల బండిరా నడివయసున రైతంట. నడువనిసి మనిషి నడుము లొంగకుంట ఉంటాయి, కానీ నడుములోంచి దొబ్బేటి నాలుగు గిర్రల బండిరా. ఆ ఉల్లిగడ్డ ఎంత మిత కడుపుల కుడుకొస్తుందో. పనికిరాని పాత టెంకి ఇనుప పంపు రోడ్డు మీద పెట్టుకొని గాలి కొట్టే పోరడేమో జాలిగా చూస్తుంటాడా. పడుమూడు జాన్ల పోరడు సగనా వడు మూడు జాన్ల పోరడు వని బాధలేమో బారెడు, వడు ఏసదంద సారెడు, వని కెట్ల నిండు జానెడు, ఎడుమ సేతులెదురు బొంగు వాని కన్న ఎత్తురా, దాని కడ్డమున్న వెదురు చుట్టూ అమ్ముకునే మాలురా. గాలి ఊదె బుంగలు రిబ్బెను పిన్నీసలు,
ఊదే బుంగలు రిబ్బను పిన్నీసులు, గాలి ఊదే బుంగలు రిబ్బను పిన్నీసులు.
గాలి ఊదె బుంగలు రిబ్బను పిన్నీసలు, ఆ పిన్నీసలెన్నమ్మితే కన్నీరు ఆగురు.
కళ్ళు దుక్కున వెల్లమ్మ గూడి కలిసి ఇక్కడుంటది, తాగినొల్ల రాగానికి దోమలాడుతుంటాయి. అప్పడాల మిరప బజ్జీలేసి అమ్మె బండ్లురా, గజాని కోటుండి గరము సెగల వదులుతాయిరా. అమ్ముడెంతనో గాని అరుపులెక్కు ఉంటాయి. ఆకలి చూపులతోని మనుషులక్కడుంటారు. ఎదుగుతున్న భారతు ఎదుగుతున్న నేలట, కాని కష్టజీవి వైపు ఎవరు? కవులు తప్ప వాళ్ళ కన్నీరునెవరు రాస్తారు?
కౌలు తప్ప వాళ్ళ కన్నీరు ఎవరు రాస్తారు? కౌలు తప్ప వాళ్ళ కన్నీరు ఎవరు రాస్తారు? కౌలు తప్ప వాళ్ళ కన్నీరు ఎవరు రాస్తారు? కౌలు తప్ప వాళ్ళ కన్నీరు ఎవరు రాస్తారు?
గల్లీ
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో. గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళు
కోరి కోరి వారముల కూర తెచ్చుకుంటారా, కోరి కోరి వారముల కూర తెచ్చుకుంటారా. కొబ్బెర గసాలు నూరి మసాలా దట్టిస్తారా, కోతిమీర పుదీనా లేత కట్టలేరి తెచ్చి ఉడుకుతున్న కూరలేసి ఊరిల్లూరిస్తారా. దినుసులన్నీ బాగా కలిపి మనసు పెట్టి వండినా గరం మసాలెంత వేసి ఘాటు పొగలు లేపినా మోరి మురుగు వాసనకు మోరి మురుగు వాసనకు కూర కంపు కొడుతుందో గల్లి
చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో. గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళు అంతస్తులు ఉన్నదో గల్లీ చిన్నది.
వాళ్ళున్న ఇండ్లు కిల్లి కొట్ల కన్నా సిన్న.
వెంకన్న, సాహిత్యంలో గురజాడ నుంచి మీ వరకు స్త్రీని దృశ్యం చేసిన తీరు చాలా అద్భుతంగా ఉంది. గురజాడ పూర్ణమ్మ మనందరికీ తెలుసు, శ్రీశ్రీ భిక్షువర్షస్సి తెలుసు, శివసాగర్ చెల్లి చంద్రమ్మ తెలుసు. కానీ ఇవన్నీ ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క చారిత్రక సందర్భంలో నిర్మాణమైన పాత్రలు. మీరు నిర్మాణం చేసిన ఆ కంచెరేగి తీపి ఒక్కసారి మేము వినాలని ఉన్నది.
ఆ పాట ఆ పాట అది పాట ఏంటంటే మా ఊళ్ళో అంటే చాలామంది అడుగుతున్నారు, నీకు నండూరి ఎంకి పాటలు తెలుసా? నండూరి ఇష్టం నాకు, కానీ నేను పా మా ఊళ్ళో రాములమ్మని పాప ఉండే పర్మిషన్ తీసుకున్నాను అది, ఎందుకంటే లేనిపోయింది. ఆ మళ్ళీ చెప్పు అంటే చెప్పు చెప్పు అని చెప్పన్నది. అవి మాకు వరుసకు చుట్టం అవుతుంది, మా మన మామ బిడ్డ చాలా అందంగా ఉంటుంది. జయప్రద కంటే ఎంత చూసిండు మా మా దోస్తులు. ఎండ కోతది ఎండ కోతది చేలలో ఉంటుంది కానీ కాసలు అరే ఎట్లా సుబ్బులు చూసిరా మీరు ఎంత షాప్ ముఖంలో ఎంత కాంతి అంటే, అరే ఎండ కోత వీళ్ళేమో మాటి మాటికి ఇది ఊసి సన్సైను ఇట్లా అనుకుంటారు ఇట్లా అనుకుంటారు ఇట్లా ఇట్లా ముసుగేసుకుంటారు. ఏమ్మా ఈ పిల్ల ఎప్పుడు ఇట్లా ఉంటుంది మంచి. అసలు ఇది చాలా కావాలని రాసిన ఆమె మీద చాలామంది తెలియదు, ఆమె కూడా తెలియదు, ఎవరి కాళ్ళు మా మీద రాసిన అని కూడా అనుకున్నారు. దానికి తోడు అమరావతిలో సుధాకర్ అని వాడి నీ మీదనే రాసిన ఒక పిల్లకి చెప్పి ఆ పిల్లతోని పెళ్ళి. ఇటు జంగిరెడ్డి, జంగిరెడ్డి నా బామ్మర్ది మంచి గాయకుడు, వాడు వాడేం చేసిండు,